హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel Veggie Paradise. I am Gajavalli Sai Sahithi. ఈరోజు రంజాన్ రెసిపీ సిరీస్ స్పెషల్గా వెజిటేరియన్ ఫిష్ ఫ్రై తోటి మీ ముందుకు వచ్చేసాను. మీరు వింటుంది నిజమే, ఫిష్ లేకుండా ఫిష్ ఫ్రై ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. ఏంటి రెసిపీ విచిత్రంగా ఉందని ఆలోచిస్తున్నారా? బయట నుంచి క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా ఉండే వెజిటేరియన్ ఫిష్ ఫ్రైని మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరి రెసిపీ ప్రాసెస్ చూసేద్దామా? Let's begin the recipe process. First అయితే ఒక అరటికాయని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పైన ఉన్న స్కిన్ని పీల్ అవుట్ చేయాలి. ఈ విధంగా పైన ఉన్న చెక్కు మొత్తం తీసిన తర్వాత అటు ఇటు కొసలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బౌల్లో కొంచెం వాటర్ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫిష్ షేప్ రావడం కోసం ఇలా కట్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా లేకుండా కట్ చేసుకోండి. అరటికాయ కట్ చేసుకునేటప్పుడు స్టార్టింగ్లో ఎండింగ్లో ఎగ్జాక్ట్గా ఫిష్ షేప్ అయితే రాదు. వాటిని వేస్ట్ చేసుకోకుండా రెసిపీలో యూస్ చేసుకోండి. ఇలా స్లైసెస్గా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో కొంచెం హోల్ చేసుకున్నామంటే ఎగ్జాక్ట్గా ఫిష్ షేప్ అయితే వచ్చేస్తుంది. మీరు ఇలా పీసెస్ని కట్ చేసుకునేటప్పుడు చేతికి ఆయిల్ రాసుకొని చేసుకున్నారంటే అరటికాయ వల్ల చేతులు నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ అన్నిటినీ కూడా సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మ్యారినేషన్ కోసం ఒక మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక బౌల్ తీసుకొని టూ టేబుల్ స్పూన్స్ బియ్యపిండి, వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర ధనియాలు కలిపి చేసిన powder, half teaspoon garam masala, పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టీ స్పూన్ నూనె, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా మసాలాని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న అరటికాయ స్లైసెస్ని తీసుకొని మసాలా పేస్ట్ని టూ సైడ్స్ బాగా పట్టించాలి. మసాలాని బాగా పట్టించటం వల్లే వెజిటేరియన్ ఫిష్ ఫ్రైకి ఎంతో టేస్ట్ వస్తుంది. అంతేకాకుండా ఈ మ్యారినేషన్ వల్ల బయట నుంచి ఎంతో క్రిస్పీగా ఉంటాయి. ఎందుకో తెలుసా? మనం ఈ మసాలాలో బియ్యపిండి యాడ్ చేసాం కదా, అదే ఆ క్రిస్పీ టెక్చర్ని ఇస్తుంది. ఈ విధంగా టూ సైడ్స్ మసాలా మొత్తం పట్టించిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ వదిలేయటం వల్ల అరటికాయ మసాలా ఫ్లేవర్స్ అన్నిటినీ చక్కగా అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ఎడల్పాటి పాత్రను పెట్టుకొని అందులో five tablespoons oil add చేసుకొని ఈ విధంగా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోండి.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న ఫిష్ పీసెస్ అన్నిటినీ కూడా ఈ విధంగా అరేంజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద వన్ మినిట్ అలా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్ మీద ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసాము అంటే ఒక సైడ్ పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు సెకండ్ సైడ్కి ఈ విధంగా ఫ్లిప్ చేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద టూ మినిట్స్ వదిలేయాలి. తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్ మీద ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసాము అంటే ఎంతో పర్ఫెక్ట్గా వెజిటేరియన్ ఫిష్ ఫ్రై రెడీ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు వీటిని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆయిల్ లేకుండా జాగ్రత్తగా తీసుకొని సర్వ్ చేసుకోవటమే. అరటికాయ తినటానికి చాలామంది ఇష్టపడరు. అలాంటి వారికి ఇలాగ ఫిష్ ఫ్రై అని చెప్పి పెట్టారంటే ఈజీగా తినేస్తారు. ఫిష్ లేకుండా ఫిష్ ఫ్రై రెసిపీ నచ్చిందా? అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. Stay tuned for more interesting recipes. Please do watch, like, share, comment and subscribe to my YouTube channel. Thank you for watching. Bye bye.